వీక్షకులకు నమస్కారం. చోళ సామ్రాజ్యం ప్రాచీన భారతదేశంలోని గొప్ప సామ్రాజ్యాల్లో ఒకటి. దీని రాజధాని గంగైకొండ చోళపురం తమిళనాడులోని అరియలూరు జిల్లాలో కొల్లిడం నదీ తీరాన ఉంది. ఈ నగరాన్ని భార భారతీయ బాబిలోన్గా చరిత్రకారులు ప్రస్తావించారు. పంత వెయ్యిని ఇరవై ఐదవ శకంలో రాజేంద్ర చోళరాజు ఒకటి నిర్మించిన ఈ నగరానికి ఇప్పుడు వెయ్యేళ్ళు. ఈ సందర్భంగా అక్కడ ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడవ తేదీ తారీఖు వరకు ప్రత్యేక వేడుకలు నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ ఈ పురాతన రాజధానికి రానున్నట్లు గంగైకోడ కొండ చోళపుర అభివృద్ధి మండలి ట్రస్ట్ సభ్యులు తెలిపారు. వాస్తవానికి చోళుల రాజధాని తంజావూరు. రాజరాజ చోళుడు పరిపాలనా కాలం తొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి వెయ్యిని పద్నాలుగు. ఆయన కుమారుడు రాజేంద్ర చోళరాజు ఒకటి పది పద్నాలుగు నుంచి పది నలభై నాలుగు సామ్రాజ్యాన్ని విస్తరించాలని భావించారు. భారీ ఎత్తున సైన్యాన్ని నిర్మి నియమించుకుని తంజావూరుకు యాభై కిలోమీటర్ల దూరంలోని గంగైకొండ చోళపురంలో శిక్షణ ఇచ్చారు. తర్వాత ఉత్తరాది ప్రాంతాలపై దండయాత్రకు సిద్ధమయ్యారు. మార్గంలోని కళింగ సామ్రాజ్యాలను ఓడించారు. ఓడిన రాజులతో గంగా జలాలను మోయించి తెచ్చి గంగైకొండ చోళపురంలోని చోళ చోళగంగంలో కలిపారని చెబుతారు. ఈ విజయానికి గుర్తుగా రాజేంద్ర చోళరాజు ఒకటి అదే ప్రాంతాన్ని రాజధానిగా ఎంచుకున్నారు. తంజావూరులో తన తండ్రి హయాంలో నిర్మించిన బృహదీశ్వర ఆలయాన్ని పోలిన మరో శివాలయాన్ని, కోటను ఇక్కడ నిర్మించారు. వాటి నిర్మాణాల్లో గంగా జలాల్ని వాడినట్లు చరిత్రకారులు చెబుతారు. ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని చోళరాజులు రెండు వందల యాభై ఆరు ఏళ్ల పాటు తుంగభద్ర నుంచి ఆంధ్ర సహా దక్షిణ భారతదేశంలో చాలా ప్రాంతాలను పరిపాలించారు. పదకొండు, పన్నెండు శబ్ద శతాబ్దాలలో గంగైకొండ చోళపురం గొప్ప రాజధానిగా ఎదిగింది. రాజకీయంగా, వాణిజ్యపరంగా, సాంస్కృతిక పరంగా ఎంతో పేరుగాంచింది. పదమూడవ శతాబ్దంలో పాండ్యరాజుల ప్రాబల్యంతో సో చోళ సామ్రాజ్యానికి ముగింపు పడింది. గంగైకొండ చోళపురం చరిత్ర విశిష్టతలను గుర్తించిన యునెస్కో ఈ ప్రాంతాన్ని వారసత్వ సంపదగా ప్రకటించి పరిరక్షిస్తుంది. ఆనాటి ఆనవాళ్లలో ఈ ఆలయం ఒక్కటే మిగిలింది. ఈ ప్రాంగణంలోనే వెయ్యేళ్ల వేడుక నిర్వహించారు. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు. నమస్కారం.